Dear students, welcome to Voice of History Education Channel. ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు పెద్ద మొత్తంలో కుప్పకూలిపోయి ఇన్వెస్టర్లకు అపారమైన నష్టాన్ని చేకూర్చింది. దీనికి ప్రధాన కారణం డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ను ఆక్రమిస్తానని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం. ఒక స్టేట్మెంట్ వల్ల భారతదేశంలోనే సుమారు పదహారు లక్షల కోట్లు ఆవుతాయి ఆవిరయ్యాయి. సో ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లకు నష్టం కలిగించిన ఈ గ్రీన్లాండ్ యొక్క సమస్య ఏమిటి, మరి గ్రీన్లాండ్ను డొనాల్డ్ ట్రంప్ ఎందుకు కావాలనుకుంటున్నాడు అనే విషయాన్ని ఈరోజు మీకు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, ఈరోజు పాఠ్యాంశం గ్రీన్లాండ్, గ్రీన్లాండ్ సమస్య లేదా గ్రీన్లాండ్ ఇష్యూ. ఫస్ట్ మనము గ్రీన్లాండ్ మ్యాప్ చేద్దాం రఫ్గా రఫ్గా గ్రీన్లాండ్ ఇక్కడ న్యూక్, గ్రీన్లాండ్ రాజధాని న్యూక్ నగరం ఉంటుంది. ఇక్కడ టోటల్ యాభై ఏడు వేల జనాభా ఉంటుంది. అదేవిధంగా డెన్మార్క్ యొక్క ఆధీనంలో ఉంటుంది. డెన్మార్క్ దేశం యొక్క ఆధీనంలో ఈ గ్రీన్లాండ్ ప్రదేశము ఉంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద దీవి ఈ గ్రీన్లాండ్. అసలు మరి ఈ గ్రీన్లాండ్కి వచ్చిన సమస్య ఏమిటి, డొనాల్డ్ ట్రంప్ ఈ గ్రీన్లాండ్ను ఎందుకు కావాలనుకుంటున్న విషయాన్ని ఈరోజు మీకు వివరిస్తాను. సో ఈరోజు పాఠ్యాంశము గ్రీన్లాండ్. సో ఈ గ్రీన్లాండ్ దేశం టోటల్ డెబ్బై శాతం దట్టమైన మంచుతో కూడుకొని ఉంటుంది. కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంటే, అది కూడా కటిక అంటే చలి. అదేవిధంగా మొత్తం ఈ ఈ ప్రాంతంలో మంచు టోటల్గా seventy five full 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 ఉంటాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొద్ది కొద్దిగా ప్లేస్లు ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇందులో యాభై ఏడు వేల జనాభా నివసిస్తూ ఉన్నారు. సో మరి గ్రీన్లాండ్కు డొనాల్డ్ ట్రంప్కు ఉన్న సంబంధం ఏమిటి, ఈ డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్ ఎందుకు కావాలనుకుంటున్న విషయాన్ని మీకు ఈరోజు చెప్తాను. డియర్ స్టూడెంట్స్, చూడండి, ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న రాజకీయ పరిస్థితులు దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. రష్యా ఉక్రెయిన్ వల్ల ప్రమాదాన్ని భావిస్తుంది, అదేవిధంగా చైనా తైవాన్ వల్ల ప్రమాదాన్ని భావిస్తుంది. అదేవిధంగా తమ ఉనికికి గ్రీన్లాండ్ ప్రధా ప్రధానంగా ప్రధాన అంటే అమెరికా ఉనికికి గ్రీన్లాండ్ భాగం కూడా ఒక థ్రెట్గా ఉందని భావిస్తూ డొనాల్డ్ ట్రంప్ దాన్ని ఆక్యుపై చేయాలని లేదా కొనాలని ప్రయత్నిస్తున్నాడు. సో ప్రపంచవ్యాప్తంగా చైనా వాళ్ళు తైవాన్ చైనా వాళ్ళు తైవాన్తో థ్రెట్ ఉందని, అదేవిధంగా రష్యా వాళ్ళు రష్యా దేశం ఉక్రెయిన్తో థ్రెట్ ఉందని, అదేవిధంగా అమెరికా ఈ గ్రీన్లాండ్ ప్రాంతంతో థ్రెట్ ఉందని భావించి డొనాల్డ్ ట్రంప్ ఈ గ్రీన్లాండ్ను కొనడం కానీ లేదా ఆక్యుపై చేయడం కానీ చేస్తామని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. డియర్ స్టూడెంట్స్, మరి గ్రీన్లాండ్కు ఈ యూఎస్ఏకు ఏ విధంగా థ్రెట్గా మారుతుంది? డొనాల్డ్ ట్రంప్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రష్యా మరియు చైనా దేశాలు ఈ గ్రీన్లాండ్ను ఆక్యుపై చేసుకుంటే యుఎస్ఏ భద్రతకు చాలా అంటే పెద్ద మొత్తంలో థ్రెట్ ఉంటుందని భావించి ఈ గ్రీన్లాండ్ ముందే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్నాడు. సో దానితో పాటు ఈ ఈ ఆర్కిటిక్ ధ్రువం ఏరియా ప్లస్ ఈ గ్రీన్లాండ్ ఏరియాలో పెద్ద మొత్తంలో మైన్స్ అండ్ మినరల్స్ ఉంటాయని చెప్పేసి భావిస్తున్నారు. సో అదేవిధంగా ఇంకోటి, డొనాల్డ్ ట్రంప్ అమెరికా రక్షణ వ్యవస్థ గోల్డెన్ డోమ్ అనే ఒక సిస్టమ్ ఏర్పాటు చేశారు అమెరికా దేశాన్ని రక్షించడానికి. ఈ ఇజ్రాయెల్లో ఐరన్ డోమ్ ఏ విధంగా ఉంటుందో అమెరికాలో గోల్డెన్ డోమ్ అనే ఒక ఆయుధాన్ని వాళ్ళ రక్షణ వ్యవస్థను వాళ్ళ సెక్యూరిటీ సిస్టమ్ను కనిపెట్టడం జరిగింది. సో దానికోసము ఖచ్చితంగా గ్రీన్లాండ్ అనేది వాళ్ళ భూభాగంలో ఉంటే శత్రు దేశాల నుంచి వచ్చే క్షిపణులు కానీ రకరకాలైన ఏమైనా మిజైల్స్ కానీ ఈజీగా వాటిని కనిపెట్టి ఆ ఆకాశంలోనే నాశనం చేయొచ్చు అని చెప్పేసి భావించి డొనాల్డ్ ట్రంప్ అమెరికా కోసం గోల్డెన్ డోమ్ అనే ఒక రక్షణ వ్యవస్థను రూపొందించారు. దానికోసం గ్రీన్లాండ్ ఖచ్చితంగా వాళ్ళ ఆధీనంలో ఉండాలని చెప్పి భావించింది. ఎందుకంటే గ్రీన్లాండ్ ప్రాంతం అనేది రష్యాకు చాలా దగ్గర ఉంటుంది. అదేవిధంగా చైనాతో కూడా వీరు గ్రీన్లాండ్, డెన్మార్క్, అదేవిధంగా యూరోపియన్ దేశాలు ఈ మధ్యలో సత్సంబంధాలు ఏర్పరచుకున్న సందర్భంలోనే వాళ్ళ ఉనికికి థ్రెట్ అని భావించిన డొనాల్డ్ ట్రంప్ ఈ గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకొని అక్కడ మినరల్స్తో పాటు సైనిక సిస్టమ్స్ కూడా ఏర్పడాలని చెప్పేసి భావిస్తున్నాడు. సో ఈ విధంగా గ్రీన్లాండ్ ఖచ్చితంగా చే మన అమెరికా వాళ్ళు ఆక్యుపై చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. చూద్దాం ఫస్ట్ ఇప్పుడు అయితే అమెరికా వాళ్ళు ఏర్పరిచే గోల్డెన్ డోమ్ చూద్దాం. రఫ్గా మనకు రఫ్గా మనకు నార్త్ అమెరికా మ్యాప్ వేసుకుందాం. నార్త్ అమెరికా మ్యాప్, ఓకేనా.
ఈ ఏరియా మొత్తం యుఎస్ఏ ఉంటుంది, ఇక్కడ కెనడా ఉంటుంది, ఇక్కడ మెక్సికో ఉంటుంది. ఓకే, సో యుఎస్ఏ వాళ్ళు యుఎస్ఏకు ఈ కెనడా ప్రాంతాన్ని కొంచెం తలిగి ఈ ఏరియాలో మనకు మనం చెప్పుకున్న గ్రీన్లాండ్ ఉంటుంది. సో ఇక్కడ అలాస్కా ప్రాంతం అమెరికా వాళ్ళది. సో ఈ విధంగా ఈ అమెరికా దేశం శత్రు దేశాల షిప్పల నుంచి రక్షించుకోవడానికి టోటల్ అమెరికా చుట్టూ ఒక రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాన్ని గోల్డెన్ డోమ్గా పిలుస్తాడు పిలుస్తారు. ఎలాగైతే ఇజ్రాయెల్ వాళ్ళు ఐరన్ డోమ్ వాడతారో ఈ అమెరికా వాళ్ళు కూడా ఈవెన్ అంతరిక్ష అంతరిక్షం అంతరిక్షం నుంచి కూడా వచ్చే మిజైల్స్ను ఆపే విధంగా డిఫెన్స్ సిస్టమ్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దాని పేరే గోల్డెన్ డోమ్. సో ఈ విధంగా అమెరికాను రక్షించుకోవడానికి డొనాల్డ్ ట్రంప్ ఈ సిస్టమ్ను వాళ్ళు ప్రజెంట్ చేసుకున్నారు. సో ఈ సిస్టంలో భాగంగానే ఈ వాయువ్య ప్రాంతంలో ఉన్న గ్రీన్లాండ్ వీళ్ళకి ఖచ్చితంగా అవసరమైంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ఏరియాలో ఉన్న రష్యా నుంచి, అదేవిధంగా ఆసియాలో ఉన్న చైనా చైనా వాళ్ళు ఈ గ్రీన్లాండ్ను ఆక్యుపై చేసుకోవడానికి లేదా కొనడానికి ప్రయత్నం చెప్పారు చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ యొక్క అభిప్రాయం. సో ఈ విధంగా గ్రీన్లాండ్ను ఆక్యుపై చేసుకోవాలని డొనాల్డ్ ట్రంప్ నాటోతో పాటు యూరోపియన్ సభ్య దేశాలు కూడా వీళ్ళు వర్తమానం అందించాడు. అదేవిధంగా దావోస్ సమావేశంలో కూడా దావోస్ జరుగుతున్న సమావేశంలో కూడా ఈ గ్రీన్లాండ్ కోసం ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన ఏం చెప్తున్నాడంటే నాటోకు నాటో సభ్య దేశాలకు అమెరికా ఎంతో చేసింది, కానీ ఈ యూరోపియన్ దేశాలు అమెరికాకు ఎటువంటి మూల్యం చెల్లించలేదు. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా ఈ గ్రీన్లాండ్ అంశాన్ని వాళ్ళు కాంట్రవర్సీ చేయొద్దని చెప్పేసి అంతే చర్చల ద్వారానే గ్రీన్లాండ్ను వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి భావిస్తుందని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ దావోస్లో జరిగిన మొత్తం వ్యాపార మీటింగ్లో చెప్పడం జరిగింది. సో అతని కాన్సెప్ట్ ఒకటే. అతను ఏమంటున్నంటే గ్రీన్లాండ్ను యూరోపియన్ దేశాలు రక్షించుకోలేవు, అదేవిధంగా గ్రీన్లాండ్ స్వతహాగా గ్రీన్లాండ్లో భాగమైన గ్రీ డెన్మార్క్లో భాగమైన ఈ గ్రీన్లాండ్కు అంటే డెన్మార్క్ దేశమే స్వతహాగా రక్షించుకోలేదు, ఇక గ్రీన్లాండ్ని ఏ విధంగా రక్షిస్తారని చెప్పేసి అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. యూరోపియన్ దేశాలైన ఫ్రాన్స్, బ్రిటన్, స్పెయిన్ లాంటి పెద్ద దేశాలు డొనాల్డ్ ట్రంప్ యొక్క మాటలను అంగీకరించలేదు. సో అంగీకరించిన ప్రాంత సందర్భంలోనే వీళ్ళు నాటో దేశాల్లో భాగమైన యూరోపియన్ దేశాలైన ఫ్రాన్స్, స్పెయిన్, జర్మనీ లాంటి దేశాలు కొద్ది మేరంలో కొద్ది కొద్ది కొంతమంది సైన్యాన్ని కూడా అక్కడ పంపడం జరిగింది. ఆయన అమెరికా ముందు ఏ ఏ సైన్యము ఏది ఏం చేయలేదు. డొనాల్డ్ ట్రంప్ అన్నాడంటే ఖచ్చితంగా ఆ పని చేసే తీరుతాడు. సో డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా గ్రీన్లాండ్ను ఆక్యుపై చేయాలని ప్రయత్నిస్తున్నాడు, తమ దేశ భద్రత దృష్ట్యాని చెప్తారు. అదేవిధంగా రష్యా మరియు చైనా నుంచి యూరోపియన్ దేశాలకు రక్షించడానికి, అదేవిధంగా గ్రీన్లాండ్లో ఉన్న ఆర్థిక వనరులైన మైన మొత్తం సహజ వనరులైన పెట్రోలియం కానీ, అదేవిధంగా అందులో లభిస్తున్న వివిధ రకాల ఖనిజాలను తీసి ఆర్థికంగా పరిపుష్టి చేయాలని చెప్పేసి భావిస్తామని చెప్పేసి ఓపెన్గానే స్టేట్మెంటు ఇవ్వడం జరిగింది. సో చూద్దాం ఒక్క నిమిషం. సో ఈ గ్రీన్లాండ్ వల్ల డొనాల్డ్ ట్రంప్కు లాభం ఏమిటి, అదేవిధంగా ఈ గ్రీన్లాండ్పై నిజంగానే చైనా ప్లస్ రష్యా వాళ్ళు కన్నేశారు, అదేవిధంగా చైనాకు తైవాన్ ఏ విధంగాను, రష్యాకు ఉక్రెయిన్ ఏ విధంగాను, యుఎస్ఏకు గ్రీన్లాండ్ కూడా థ్రెట్గా మారిందని చెప్పిన డొనాల్డ్ ట్రంప్ యొక్క మాటలు నిజమేంటి అనే విషయాన్ని ఇప్పుడు మనకు తదుపరి పాఠ్యాంశంలో వివరిస్తాను. మనం చెప్పుకున్నట్లు గ్రీన్లాండ్ ఈ యాభై ఏడు వేల మందికి, యాభై ఏడు వేల జనాభాకు ప్రతి ఒక్కరికి భారతీయ కరెన్సీలో ఎనిమిది కోట్ల రూపాయలను ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. అంటే స్వతహాగా గ్రీన్లాండ్లో ఉన్న ప్రజలు అమెరికాలో కలిసిపోవాలని చెప్పేసి వాళ్ళకు పది డా అంటే పది లక్షల డాలర్ అంటే ఇండియా కరెన్సీలో సుమారు ఎనిమిది కోట్ల రూపాయలను ఇస్తామని చెప్పేసి ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రీన్లాండ్లో ఎలక్షన్స్ కూడా నిర్వహించి అంటే ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేసేసి వాళ్ళు అమెరికాలో కలపాలని చెప్తున్నారు. అదేవిధంగా గ్రీన్లాండ్ ప్రజలు తనను ముద్దుగా డాడీ అని పిలుస్తారని చెప్పేసి దావోస్లో స్వతహాగా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్రకటనలో ఉన్న అసలు అతని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ముఖ్యంగా చూసుకుంటే అతడు ఈ గ్రీన్లాండ్ను ఆక్యుపై చేసుకోవడానికి రక్షణ అనే ఒకటి తంతు మాత్రమే. ఎందుకంటే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నా అమెరికాను ఎదిరించే దేశం ఒక్కటి లేదు. ఈవెన్ రష్యా, చైనా దేశాలు కూడా అమెరికాకు ఎంతగానో భయపడతాయి. ఎందుకంటే ఆ ఆ రకమైన మిసైల్ సిస్టమ్, ఆ రకమైన అణు వ్యవస్థలు, ఆ రకమైన సైనిక సిస్టమ్, అదేవిధంగా నావెల్ స్ట్రీట్ కానీ రకరకాల ఆయుధాలు కానీ పెద్ద మొత్తంలో అమెరికా దగ్గర ఉంది. ఎందుకంటే ఎంత గొప్ప ఆర్థిక వ్యవస్థ ప్లస్ ఎంత గొప్ప సైనిక వ్యవస్థ అంటే ఒక దేశ అధ్యక్షుని కూడా అంటే చీమ కుడదల విధంగా వాళ్ళు తీసుకొచ్చి బందీలుగా చేశారు వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మాదురోను. చూడండి, అంతటి పటిష్ట వ్యవస్థ ఒక పెద్ద దేశ అధ్యక్షుడిని వాళ్ళు ఈజీగా బందీగా తీసుకొచ్చిన సైనిక సామర్థ్యం వాళ్ళది. సో అమెరికాతో యుద్ధం చేయాలంటే ఈవెన్ ప్రపంచంలో ఏ దేశంతో సాధ్యం కాదు. ఈవెన్ రష్యా, చైనా వాళ్ళు కూడా అమెరికా చేసే చర్యలను చూస్తూ ఊరుకుని తప్ప చేసేది ఏం లేదు. సో అమెరికా వాళ్ళది ఆడిందే ఆట పాడిందే పాట ఉంటుంది. కాబట్టి ఈ చిన్న దేశమైన డెన్మార్క్ కానీ, అదేవిధంగా యూరోపియన్ దేశాలు కానీ, అదేవిధంగా నాటో కానీ, నాటోలో పెద్ద మొత్తంలో వీళ్ళ ఆర్థిక వనరులు కానీ సైనిక వనరులు కానీ సమకూర్చే దేశమే అమెరికా. సో అమెరికా వాళ్ళు ఏం చెప్పినా నాటో వాళ్ళు కూడా, నాటో దేశాలు కూడా ఏమనలేని పరిస్థితి. అదే ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ లాంటి దేశాలు వ్యతిరేకించిన చివరకు వాళ్ళు సర్దుకో పరిస్థితి రా వస్తుంది. అదేవిధంగా ఈ నాటో దేశాలపై కూడా వినకపోతే డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ వేస్తాడు. ఆ టారిఫ్ ద్వారా వచ్చే ఇన్కమ్తో ఈ గ్రీన్లాండ్ కూడా <laughs> రన్ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఎంత విచిత్రం ఇది అంటే ఈ నాటో దేశాల సభ్య దేశాలను యూరోపియన్ దేశాలకు టారిఫ్ ద్వారా వచ్చే వనరులను గ్రీన్లాండ్ అభివృద్ధికి ఉపయోగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ యొక్క చర్యలు ప్రపంచం వ్యాప్తంగా విస్తృతమైంది. అదేవిధంగా ఈ గ్రీన్లాండ్ ఆక్రమించుకుంటున్న సమస్యతోనే ప్రపంచవ్యాప్తంగా పెద్ద మొత్తంలో స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. అదేవిధంగా భారతదేశంలో సుమారు పదిహేడు పదహారు లక్షల రూపాయలు ఆవిరైపోయాయి ఒకే రోజులో. సో ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ యొక్క ప్రధాన ఉద్దేశం, ప్రధాన ధ్యేయం ఒకటే, ఆర్థిక వనరులను దోపిడీ చేయడమే. ఈ ఈ మనకు గ్రీన్లాండ్కు ఉత్తరంగా ఉన్న భాగం ఆర్టిక్ ఆర్టిక్ మహాసముద్రం, ఆర్టిక్ ప్రాంతం. సో ఈ ప్రాంతంలో పెద్ద మొత్తంలో మనకు మినరల్స్ దొరుకుతాయి. అక్కడ ఉన్న సహజంగా దొరికే పెట్రోలియం కూడా పెద్ద మొత్తంలో నిక్షేపాలు అని చెప్పేసి భూగర్భ శాస్త్రవేత్తల అభిప్రాయం. అదేవిధంగా న్యూక్ నగరంలో కూడా పెద్ద మొత్తంలో ఆయిల్ నిల్వలు అని చెప్పేసి, అదేవిధంగా ఈ రష్యా యొక్క ఆధిపత్యాన్ని కూడా గండి కొట్టని చెప్పేసి ఇది కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ వీళ్ళ ఏర్పాటు చేసే గోల్డెన్ డోమ్కు ప్రత్యక్షంగా ఇక్కడ మిజైల్ సిస్టమ్ ఏర్పాటు చేసి రష్యా నుంచి వచ్చే థ్రెట్ను అధిగమించవచ్చని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ భావిస్తుందని చెప్పేసి, అందుకోసమని దీన్ని కొనడానికి కూడా ఆయన సిద్ధపడుతున్నాడు. అదే అదేవిధంగా అతను ఏం చేసి స్టేట్మెంట్ ఏం చెప్తారంటే, రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా ఇంత పార్టిసిపేషన్ చేయకపోతే ఇక్కడ గ్రీన్లాండ్ ప్రాంతంలో జర్మన్ వాళ్ళు లేదా జపాన్ వాళ్ళు ఆక్యుపై చేసుకునే వారని చెప్పేసి భావిస్తారు. కాబట్టి స్వతహాగా రెండవ ప్రపంచ యుద్ధం కన్నా ముందే గ్రీన్లాండ్ తమ దేశంలోని భాగం అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెన్మార్క్ దేశం గ్రీన్లాండ్ రక్షించే స్తోమత లేదని, యూరోపియన్ దేశాలు కూడా గ్రీన్లాండ్ రక్షించే స్తోమత లేదని చెప్పేసి ఇతను భావిస్తున్నారు. అదేవిధంగా రష్యా నుంచి చైనా నుంచి వచ్చే థ్రెట్ను గురించి తప్పించుకోవడానికి ఖచ్చితంగా గ్రీన్లాండ్ తమ ఆధీనంలో ఉండాలని చెప్పేసి భావిస్తున్నారు. గ్రీన్లాండ్తో పాటు అదేవిధంగా కెనడా దేశాన్ని కూడా తమ యాభై ఒక్క రాష్ట్రంగా కలుపుకుంటామని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ ప్రకటిస్తారు. దాని తర్వాత దక్షిణ అమెరికా దక్షిణ ప్రాంతమైన మెక్సికో కూడా తమ రాజ్యంలో కలుపుకోవాలని చెప్పేసి భావిస్తున్నట్టు డొనాల్డ్ ట్రంప్ తెలుస్తుంది. అంటే స్వతహాగా చుట్టుపక్కల ఉన్న రాజ్యాలను టారిఫ్లతో కానీ ఆర్థికమైన వనరులతో కానీ వాళ్ళని బెదిరించి వాళ్ళని ఆక్యుపై చేసుకుని ప్రయత్నిస్తారు. అదేవిధంగా దక్షిణ అమెరికాలో చాలా ప్రాంతాలపై ఇప్పటికే పట్టు సాధిస్తున్నారు. అదేవిధంగా ఇరాన్లో కూడా పెద్ద మొత్తంలో అల్లరి క్రియేట్ చేయడానికి అమెరికా వాళ్ళ పని అని చెప్పేసి అందరి అభిప్రాయం. సో ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ పెద్ద మొత్తంలో ఇక్కడ ఉన్న ఆర్థిక వనరులను కొల్లగొట్టడానికే ఈ గ్రీన్లాండ్ డ్రామా ఆడుతుందని చెప్పేసి ప్రపంచ వక్తల అభిప్రాయం. చూద్దాం మరి ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కు ఈ గ్రీన్లాండ్ ఎందుకు అవసరమైంది, అదేవిధంగా ఈ గ్రీన్లాండ్ ఇట్స్ ఇక్కడ వెస్ట్ ఈస్ట్ సైడ్ ఉన్న యూరోపియన్ దేశాలు ఈ గ్రీన్లాండ్ను కాపాడుకోవడానికి కొంత ఆర్మీని పంపారు. అది చాలా తక్కువ ఆర్మీ, ఎందుకంటే అక్కడ మొత్తం మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది కాబట్టి మొత్తం మంచులో అక్కడ ఉండటానికి కూడా ఎటువంటి సౌకర్యాలు ఉండవు ఆర్మీకి. సో అత్యంత పెద్ద వ్యవస్థ, అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థ, రక్షణ వ్యవస్థ కలిగిన అమెరికాను ఢీకొట్టడానికి నాటో దేశాలు మొత్తం వచ్చినా కూడా అమెరికా ఏం చేయలేని పరిస్థితి. సో ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ అనుకున్నట్లే గ్రీన్లాండ్ ఎప్పటికైనా ఈ అమెరికాలో కలిసిపోయే అవకాశం ఉంటుంది, ఖచ్చితంగా కలుస్తుంది కూడా. Dear students, thank you, thank you very much, thank you for watching.